దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము దానియేలు గ్రంథము 10వ అధ్యాయము 12-13 వచనాలు. దానియేలు, భయపడకుము, నీవు తెలుసుకొనవలెనని నీ మనస్సును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొనిన ఆ మొదటి దినము మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడినవి గనుక నీ మాటలను బట్టి నేను వచ్చి తిని. పారసీకుల రాజ్యాధిపతి 21 దినములు నన్ను ఎదిరించెను. ఇక్కడ మనం గమనించినట్లయితే దానియేలు గారు ఉపవాసం ఉండి 21 రోజులు ప్రార్థిస్తూ ఉన్నారు. అయితే ప్రార్థిస్తూ ఉన్నప్పటికీ జవాబు రాలేదు. 21 రోజుల వరకు దానియేలు గారికి జవాబు రాలేదు. అక్కడ జరిగింది ఏంటంటే, దేవుని దూత, దేవుడు జవాబు ఎప్పుడో పంపించారు, కానీ దేవుని దూతని సాతాను దూత అడ్డగించింది. ఈ అడ్డగించిన కారణాన్ని బట్టి దానియేలు గారి ప్రార్థన ఆలస్యమైంది, జవాబు రావటం ఆలస్యమైంది. అయితే మనము ఇక్కడ ఏదైనా అంశం గురించి ప్రార్థించినప్పుడు మనకి జవాబులు ఆలస్యం అవుతూ ఉంటాయి. వాటికి ఎన్నో కారణాలు ఉండవచ్చు. ఒక్కోసారి సాతాను అడ్డగిస్తూ ఉంటాడు మన ప్రార్థనలను, దేవుని దగ్గరకు చేరకుండా, ఆ ప్రార్థనలకు జవాబు మన యొద్దకు రాకుండా సాతాను దూత అడ్డగిస్తూ ఉంటాడు. ఎందుకంటే దేవుని వాక్యం చెప్తుంది కదా, మనం పోరాడేది శరీరులతో కాదు, ప్రధానులతో, అధికారులతో, అంధకార సంబంధులకు లోకనాథులతో, దురాత్మల సమూహాలతో మనం పోరాడుతున్నాం కాబట్టి అవి మనకి ఆలస్యం కావచ్చు. అయితే ఆలస్యమైనప్పటికీ మనము విశ్వాసంతో ప్రార్థించినట్లయితే ఒక్కసారిగా మన ప్రార్థనలు అలా పేరుకుపోయి ఒక్కసారిగా వరదలాగా ప్రవహించి జవాబును లాక్కుని వస్తాయి. దానితో పాటు దేవుడు మనకి ప్రత్యేకమైన ఆశీర్వాదాలను కూడా ఇస్తారు. ఇక్కడ ప్రార్థన గురించి మంచి పాఠం మనం నేర్చుకోవచ్చు. ప్రార్థనను నేరుగా సైతాను అడ్డగిస్తాడని స్పష్టంగా రాసి ఉంది. దానియేలు 21 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. ప్రార్థనలో చాలా శ్రమించాడు. అయితే ఇక్కడ రాయబడిన దాని ప్రకారము అతనికి వెంటనే జవాబు రాకపోవటానికి కారణం దానియేలు యోగ్యుడు కాదని కాదు, అతని ప్రార్థన సరైనది కాదని కాదు, సైతాను అడ్డగించినందువలన. నిజానికి దానియేలు ప్రార్థించటం మొదలుపెట్టగానే అతనికి జవాబివ్వటానికి దేవుడు తన దూతను పంపించాడు. అయితే ఒక దుష్ట శక్తి ఆ దూతని ఎదుర్కొని అడ్డగించి దూతతో పెనుగులాడింది. పరలోకంలోనే ఆ పెనుగులాట జరిగింది. అక్కడ పోరాటం జరుగుతున్నంత కాలము ఇక్కడ భూమి మీద దానియేలు ప్రార్థనలో పోరాడుతూనే ఉన్నాడు. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధుల లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. పూర్తిగా 3 వారాల పాటు దానియేలుకు జవాబు రాకుండా సైతాను అడ్డుపడగలిగాడు. దానియేలు దాదాపుగా ఆశ వదిలేసుకున్నాడు. దానియేలును పూర్తిగా అణగద్రొక్కేయాలని సైతాను అనుకొని ఉండవచ్చు. అయితే మనం భరించగలిగిన దానికంటే ఎక్కువ శోధన మన మీదికి రానివ్వటం దేవునికి ఇష్టం లేదు. చాలామంది క్రైస్తవుల ప్రార్థనలు సైతాను మూలంగా నిర్వీర్యమవుతూ ఉంటాయి. అయితే మీ విశ్వాసం, ప్రార్థనలు అలా పేరుకుపోతూ ఉంటే మీకే లాభం. ఉన్నట్టుండి ఒక్కసారిగా వరదలాగా ప్రవహించి జవాబును లాక్కొస్తాయి. అంతేగాక అదనంగా కొన్ని ఆశీర్వాదాలు వాటితో పాటు కొట్టుకొస్తాయి. అంధకార శక్తి పరిశుద్ధులకి తాను చేయగలిగిన హానినంతటినీ చేస్తుంది. అయితే ఎక్కువ ఒత్తిడులు, శోధనలు సహించిన ఆత్మే అతి విలువైనదిగా రూపుదిద్దుకుంటుంది. అలాంటి వారిని పరలోకం నిర్లక్ష్యం చెయ్యదు. ఈ మాటలను ప్రభువు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. కొన్నిసార్లు ప్రార్థనలకు జవాబు రావటం లేదని ఆలస్యం అవుతూ ఉంటుందని కొన్నిసార్లు వదిలేస్తూ ఉంటాము. అయితే నా తండ్రి, చివరి వరకు నా తండ్రి నాయన ప్రభా పోరాడే శక్తిని మాకు అనుగ్రహించండి ప్రభువా. ఎందుకంటే మేము పోరాడుతున్నది నాయనా ప్రభా శరీరులతో కాదు కానీ ప్రధానులతో, అధికారులతో, అంధకార సంబంధులకు లోకనాథులతో, ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతో పోరాడుచున్నాం కాబట్టి దేవా, ఆ పోరాటంలో మాకు జయమునిచ్చే దేవుడవు నీవే తండ్రి. సాతాను ఎన్ని రకాలుగా ప్రయత్నించినా, ఎన్ని రకాలుగా అడ్డుపడాలని నైనా ప్రభా ప్రయత్నించినా మేము మా ఆశలను వదిలేసుకోకుండా దేవా మీ పైన మా ఆశ పెట్టుకొని మేము పోరాడటానికి మాకు శక్తినివ్వండి ప్రభా. అయ్యా నా తండ్రి, దానియేలు గారు దాదాపుగా ఆశను వదిలేసుకునే పరిస్థితికి నైనా ప్రభా సాతాను తీసుకొచ్చాడు. మా జీవితాల్లో కూడా ఎన్నో సందర్భాల్లో నా తండ్రి నాయనా ప్రభా ఆశలు వదిలేసుకుంటూ ఉంటాము. అయితే ప్రార్థనలో నిత్యము పోరాడాలని మీ మాటలు మాకు తెలియపరుస్తూ ఉన్నాయి ప్రభా. అందును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా ఉన్నట్టుండి ఒక్కసారిగా అయ్యా జవాబును వరదలాగా లాక్కొని వస్తాయి అని మీ మాటలు తెలియపరుస్తూ ఉన్నాయి. వాటితో పాటు అదనంగా మీరిచ్చే ఆశీర్వాదాలు ఎంతో గొప్పవి తండ్రి. అలాంటి వాటిలో నా తండ్రి అంతం వరకు మేము పోరాడటానికి మాకు శక్తినివ్వండి ప్రభా.
సహాయం చేయండి. అయ్యా నా తండ్రి నాయన, ఈ లోకంలో శోధనలను, ఒత్తిళ్లను సహించగలిగినంత శక్తిని మాలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని వేడుకొంచున్నాను తండ్రి. దేవానికి వందనాలు చెల్లిస్తా. మేము భరించగలిగిన దానికంటే ఎక్కువగా మీరు మాకు ఇవ్వరు కనుక, అలాంటి శోధన మా మీదకి రాదు కనుక మేము భరించటానికి అటువంటి శక్తిని, బలమును మాకు అనుగ్రహించండి ప్రభా. ప్రతి ఒక్కరికి మానసిక నెమ్మదిని దయచేయండి తండ్రి. అలాగే శారీరక ఆరోగ్యాన్ని మీరు అనుగ్రహించమని వేడుకొంచున్నాను ప్రభా. మీ కృపచేత నింపండి ప్రభా. అయ్యా నా తండ్రి, మీ సన్నిధి కాంతిలో ప్రతి ఒక్కరిని నడిపించమని, మీ నామానికి మహిమా ఘనత స్తుతులు ప్రభావాలు పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.